ఫ్రెండ్స్, చంద్రబాబు బెయిల్ రద్దు సుప్రీంకోర్టు మరో షాకింగ్ తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో కీలక పరిణామాలు అయితే చోటు చేసుకుంటున్నాయి. ఏపీలో స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో అరెస్ట్ అయ్యి మధ్యంతర బెయిల్పై బయట ఉన్న ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు మధ్యంతర బెయిల్ అయితే వెంటనే రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ సిఐడి అలాగే ఏపీ ప్రభుత్వం కూడా సుప్రీంకోర్టులో దాఖలు చేసిన పిటిషన్పై అయితే విచారణ జరిగింది. చంద్రబాబుకు సుప్రీంకోర్టు ప్రత్యేక ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక ఈ కేసును విచారించిన సుప్రీంకోర్టు అయితే కనుక మధ్యంతర బెయిల్పై ఉన్న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబుకు కీలక ఆదేశాలను అయితే జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ స్కిల్ డెవలప్మెంట్ కేసు పూర్తయ్యే వరకు కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ ఆదేశాలను ఉల్లంఘించరాదని మరొక ఆదేశం జారీ చేస్తూ విచారణను వచ్చే నెల 7వ తేదీకి అంటే మే 7వ తేదీ నాటికి సుప్రీంకోర్టు ధర్మాసనం అయితే వాయిదా వేయడం జరిగింది. మనందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని స్కిల్ డెవలప్మెంట్ కేసులు అంటే గతంలోనే ఏపీసీఐడి అధికారులు 2023 ఆగస్టులో చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేసి 52 రోజుల పాటు జైల్లో ఉంచిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే చంద్రబాబు బెయిల్ కోసం ఏపీ హైకోర్టును ఆశ్రయించడంతో చంద్రబాబుకు మధ్యంతర బెయిల్ జారీ చేసిన ఏపీ హైకోర్టు ఎటువంటి ఆరోపణలు కూడా చేయకూడదని ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అయితే సిఐడి వాదనలను ఏపీ హైకోర్టు పట్టించుకోలేదని ఆరోపిస్తూ సుప్రీంకోర్టులో చంద్రబాబు మధ్యంతర బెయిల్ని రద్దు చేయాలని ఓ పక్క ఏపీ ప్రభుత్వం, మరో పక్క ఏపీ సిఐడి కూడా పిటిషన్ దాఖలు చేయడంతో నేడు కోర్టులో ఆసక్తికర వాదన అయితే జరిగింది. ప్రస్తుతం స్కిల్ డెవలప్మెంట్ కేసు విచారణలో ఉంది కాబట్టి చంద్రబాబు కుమారుడు నారా లోకేష్ ఎవరైతే సిఐడి అధికారులు ఉన్నారో వాళ్ళందరి పేర్లను కూడా రెడ్ డైరీలో నోట్ చేసుకుంటున్నానని చెప్తున్నారన్నారు. అలా మళ్ళీ తాము అధికారంలోకి వచ్చిన తర్వాత రెడ్ డైరీలో నోట్ చేసుకున్న సదా అధికారులపైన చర్యలు తీసుకుంటామని బెదిరిస్తున్నారని, దీనివల్ల అధికారులపైన తీవ్ర ప్రభావం పడుతుందని ఏపీసీఐడి అయితే కనుక కోర్టులో వాదించింది. ఇది కూడా కోర్టు ఉల్లంఘన కిందే వస్తుంది. ఈ క్రమంలోనే చంద్రబాబు బెయిల్ పిటిషన్ రద్దు చేయాలని ఏపీసీఐడి కోర్టులో వాదించింది. అయితే ఇరుపక్షాల వాదనలో ఉన్న సుప్రీంకోర్టు అయితే కనుక ఏపీ హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు ఉల్లంఘించరాదని మరొకసారి చంద్రబాబుకు సూచనలు చేస్తూ ఈ కేసు అంటే బెయిల్ రద్దుకు సంబంధించి విచారణను మే 7వ తేదీకి అయితే వాయిదా వేయడం జరిగింది.